ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సీత వాళ్ళ అమ్మా నాన్నలకి ఫోన్ చేసి సుమతి అత్తమ్మ బ్రతికి ఉందని చెప్పి ఇంకా అందరూ సంతోషిస్తున్నారు. ఇంకా మహాలక్ష్మి మాత్రం డల్ అయిపోయిందని చెప్తుంది. ఇంకా మహాలక్ష్మిని ఒక ఆట ఆడుకుంటానని సీత వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తుంది. ఇంకా సుమతి అత్త కాల్ చేస్తే తనకు ఉన్న సమస్యలు ఏంటో అడిగి తెలుసుకోమని ఇంకా వాళ్ళ నాన్నకి చెప్తుంది. సుమతి అత్తమ్మ ఎలా ఉందో ఎక్కడుందో అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అక్కడే జనార్దన్ అటు ఇటు తిరగడం చూసి ఇంకా సీత జనార్దన్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా సీత, మావయ్య ఇప్పుడు అత్తమ్మ బ్రతికే ఉందని తెలిసింది కదా, అందుకే మా నాన్నకి చెప్పాను ఎక్కడ ఉందో వెతకమని, మీరు కూడా వెతుకుతారా మావయ్య అని అంటే ఇంకా అప్పుడు జనార్దన్ ఎందుకు వెతకను వెతికిస్తాను అని చెప్పి అంటాడు. ఇంకా సీత, అత్తమ్మ అప్పుడప్పుడు మా నాన్న వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుతుందంట, మీకు ఫోన్ చేస్తే మీరు మాట్లాడతారా, ఎలా రియాక్ట్ అవుతారు, అత్తమ్మ మీకు దూరమై చాలా రోజులు అయింది కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు జనార్దన్, అదేం మాట సీత, సుమతి నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, తను ప్రాణాలతో తిరిగి వస్తే మొదట సంతోషించేది నేనే అని చెప్పి అంటాడు. ఇంకా సీత, కానీ ఇప్పుడు ఇక్కడ పరిస్థితులు మారిపోయాయి కదా మావయ్య, మీ జీవితంలోకి ఇప్పుడు మహా అత్తయ్య వచ్చారు కదా, మరి మహాలక్ష్మి అత్తయ్య సుమతి అత్తయ్య స్థానంలో ఉండి అన్నీ తానే చూసుకుంటుంది, సుమతి అత్తమ్మ తిరిగి వస్తే అత్తయ్య ఆ స్థానాన్ని తిరిగి ఇస్తుందా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా మహాలక్ష్మి చాటుగా వింటూ ఉంటుంది. ఇది నాకు జనాకు గొడవలు పెట్టేలా ఉంది, వెంటనే ఆపకపోతే నా కొంప ముంచేలాగా ఉంది అని చెప్పి ఇంకా మహాలక్ష్మి వచ్చి ఇంకా సుమతి తిరిగి వస్తే ఆ స్థానం తనకే ఇచ్చేసి నేను ఎలా వచ్చానో అలాగే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. ఇంకా మాటలకు జనార్దన్ that is Mahalakshmi అని అంటాడు. ఇక సీత మహాలక్ష్మి మాటలు నిజమేనా లేక నాటకం ఆడుతుందా అని చెప్పి అనుకుంటుంది. ఇంకా త్వరలోనే సుమతి అత్తమ్మని వెతికి తీసుకువస్తాను, అప్పుడు మీరు అన్న మాట గుర్తు పెట్టుకొని ఇల్లు వదిలి వెళ్ళిపోతారో లేదో చూస్తానని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా మహాలక్ష్మి, సీత నిజంగానే సుమతిని తీసుకువస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి దగ్గరకు అర్చన వస్తుంది. ఇంకా సీత గురించి అర్చనకి చెప్తూ ఉండగా ఇంకా అక్కడే సుమతి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి, సుమతి తిరిగి వస్తే నా పరిస్థితి ఏంటా అని సీత జనాన్ని అడిగింది. సుమతి ఎక్కడున్నా తొందరగా తీసుకొస్తా అని సీత, జనా కూడా సుమతిని వెతికి తీసుకొస్తానని అంటున్నాడు. ఇంకా అప్పుడు అర్చన, సుమతిని వాళ్ళు వెతికితే మరి నీ ఉనికి ఇబ్బంది కదా మహా అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి, అందుకే ఆ సుమతి ఎక్కడున్నా వెతికి నేనే పట్టుకొని వాళ్ళ కాటికి పంపిస్తా, ఈసారి నేనే నా చేతులతో సుమతిని చంపేస్తాను, దాని అడ్రస్ కాదు కదా ఆనవాళ్ళు కూడా దొరకకుండా చేస్తానని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సుమతి, నువ్వు అంత దుర్మార్గురాలు అని తెలిసి నేను నీకు ఎదురుపడలేదు, నా గురించి ఇప్పుడు నీకు తెలీదు, నేను అప్పుడే బయటపడను మహాలక్ష్మి. టైం వచ్చినప్పుడు నీ గురించి అందరికీ తెలిసేలా చేసి అప్పుడు నేనెవరో అందరికీ చెప్తాను అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటుంది. ఇంకా అందరూ భోజనాలు చేస్తూ ఉంటారు. ఇంకా మహాలక్ష్మి రాకపోవడంతో అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా సీత వచ్చి నేను ఎవ్వరి కోసం ఉండనని చెప్పి పెట్టుకొని తింటూ ఉంటుంది. ఇంకా అక్కడ సుమతి వచ్చి సీత కింద కూర్చొని తింటాం ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఇంకా రేవతి సీత లేదని అంటుంది. ఇంకా అప్పుడు సుమతి రాముని అడుగుతుంది. అందరూ మహాకే సపోర్ట్ చేస్తారు. ఇంకా సీతకి సపోర్ట్గా ఇంక విద్యాదేవి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా నువ్వు సుమతి మేనకోడలివని విద్యాదేవి అంటే నేను ఎవరి మేనకోడలైనా మహాలక్ష్మికి కోడలనే కదా అని చెప్పి అంటుంది సీత. ఇంకా సీతకి ఎవరు విలువ ఇవ్వడం లేదని విద్యాదేవి ఇంకా అందరి మీద కోప్పడుతూ ఉంటుంది. ఇంకా సీత పైన కూర్చొని తినమని ఇంకా రామ్ అంటాడు. ఇంకా దాంతో రామ్ సైలెంట్ అయిపోతాడు. రామ్ పిన్నితో చెప్తాను, నువ్వు పైకి వచ్చి తిను అని చెప్పి అంటాడు. ఇక సీత వద్దు, నన్ను కోడలుగా చూడని మీ అమ్మ సుమతిలా చూసుకోమని అంటావా అని చెప్పి అడుగుతావా అని చెప్పి అంటుంది. అందరూ మహాలక్ష్మి గురించి నెగిటివ్గా మాట్లాడితే ఇంకా రామ్ మహాలక్ష్మిని తీసుకువచ్చి నీతో ప్రేమగా ఉండేలాగా చేస్తాను అని అంటాడు. ఇంకా మహాలక్ష్మిని తీసుకురావడానికి రామ్ పైకి వెళ్తాడు. Thank you for watching. Please subscribe my channel.